మీరు కూడా మీ ఇంట్లో ఇడ్లీలు మెత్తగా రావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఇడ్లీలు స్మూత్గా, సాఫ్ట్గా, దూదిలాగా మెత్తగా, పట్టుకుంటే ఇరిగిపోయేలాగా మెత్తగా వస్తాయండి ఇడ్లీలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీకు గట్టిగా వస్తున్నాయా? అయితే తప్పకుండా ఈ వీడియో చూడాలి మీరు. ఈ వీడియోలో నేను ఇడ్లీ వేసి చూపిస్తాను. ఇడ్లీకి ఎలా మెత్తగా రావాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో టిప్స్ కూడా రెండు టిప్స్ ఇస్తాను. అలా కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు ఇడ్లీలు మెత్తగా వస్తాయండి. ఓవర్ నైట్ మీరు రవ్వ నానబెట్టాల్సిన అవసరం లేదు. మార్నింగ్ లేచి నేను రవ్వ నానబెట్టుకున్నాను. ఒక 10 మినిట్స్ రవ్వ నానబెట్టుకున్నాను. ఓవర్ నైట్ మినపప్పు నానబెట్టుకుని గ్రైండర్కి వేసుకున్నాను. ఇడ్లీ పిండి మెత్తగా ఉంది చూడండి. పిండి గ్రైండర్కి వేసుకుంటే ఒదిగిచ్చిద్ది ఫ్రెండ్స్, మెత్తగా వచ్చిద్ది పిండి అనేది. ఇప్పుడు రవ్వని ఒక 10 మినిట్స్ నానిన తర్వాత ఒక డబ్బాలోకి తీసుకుని పిండిని కూడా డబ్బాలోకి తీసేసుకుంటున్నాను. అప్పటికప్పుడే ఫ్రెండ్స్ ఒక 10 మినిట్స్ ఈ కలుపుకుని రవ్వ పిండి కలుపుకున్న పప్పుని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుంటున్నాను. ఈ 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు 2 నిమ్మకాయల్ని జ్యూస్ తీసుకుని ఇందులో పోసుకుంటున్నాను. 2 నిమ్మకాయలని కట్ చేసుకుని ఇందులో జ్యూస్ పిండుకోండి. ఇడ్లీ ప్లేట్లని శుభ్రంగా కడుక్కొని ఇడ్లీ పాత్రలో వాటర్ పట్టుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్రని ఫస్ట్ పొయ్యి మీదకి ఎక్కించుకుందాం. ఈ లోపల వాటర్ కాగుతూ ఉంటాయి. పొయ్యి మీదకి ఎక్కించుకుని ఇడ్లీ పాత్రను పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇడ్లీ మెత్తగా రావడానికి ముందుగా మనం ఒక టిప్ చూసాం కదా, నిమ్మకాయని కలుపుకున్నాము. నిమ్మకాయని కలుపుకుంటే పిండి అనేది సాఫ్ట్గా ఇడ్లీ అనేవి మెత్తగా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇడ్లీ రేకులకి నెయ్యిని రాసుకున్నాను. ఇప్పుడు నేను ఈ నెయ్యిని రాసుకుని ఇప్పుడు ఇడ్లీని ఇందులో వేసుకోండి. నెయ్యిని రాసుకోవడం వల్ల కింద ఇడ్లీ అంటూ అంటది ఫ్రెండ్స్. ఇడ్లీ కూడా పైన చాలా మెత్తగా ఉంటాయి. మీరు చూస్తారు కదా ఎంత మెత్తగా వస్తాయి అనేది. నేను చెప్పినట్లు కనుక మీరు ఇందులో నిమ్మకాయ రసాన్ని పిండుకుని నెయ్యి రాసుకుని ఇడ్లీ కనుక వేసినట్లయితే చాలా అంటే చాలా మెత్తగా దూదిలాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇలా ఒత్తితే చాలు చాలా దూదిలాగా ఉంటాయి, శుభ్రంగా ఉడికిపోతాయి, ఇంకేం భయం లేదు.
అక్క నిమ్మకాయ రసం పిండుతున్నాం కదా, చాలా పుల్లగా వచ్చిద్దేమో పిండి, నిమ్మకాయ రసం వల్ల పుల్లగా అయిపోయిద్దేమో పిండి, పులిసిపోయిద్దేమో అని అనుకుంటారు కొంతమంది. అస్సలు పులవదండి. మనం నెయ్యి రాసి ఇప్పుడు ఇడ్లీ అన్నీ తీసేసుకొని ప్లేట్లో వేసుకున్నాం కూడా చూసారా, ఇడ్లీ అనేది ఒక్క ముక్క కూడా లేదు ఫ్రెండ్స్. అంత నీట్గా అంత దూదిలాగా చూసారా, నేను ఒత్తుతుంటే ఎంత మెత్తగా ఉందో ఇడ్లీ, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉండిద్దండి. మీరు కూడా
మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.